హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఒక మంచి సూపర్ టేస్టీ అయిన breakfast రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఉప్మా తినని వాళ్ళకి ఈ విధంగా ఉప్మా రవ్వతో khichdi చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వాళ్ళే మరి లొట్టలు వేసుకుంటూ మరి ఒక ప్లేట్ ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్ breakfast రెసిపీ అండి. దీనికి కాంబినేషన్గా నేను పల్లి కొబ్బరి చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఒక సగం వరకు వేగిపోయిన తర్వాత అలాగే గుప్పెడు పచ్చి కొబ్బరిని కానీ లేకపోతే ఎండు కొబ్బరిని కానీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. మన కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు నేను ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని ఇలా తుంచుకొని వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని మిరపకాయలు కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కొబ్బరిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఒకేసారి వాటర్ని వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా మెత్తగా చట్నీని మిక్సీ పట్టుకొని దీన్నంతా ఒక బౌల్లోకి వేసుకొని మనం తాలింపు పెట్టుకుంటే మనకు చాలా టేస్టీ అయిన కొబ్బరి పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం rava kichadi ఎలా చేసుకోవాలో చూద్దాం. rava kichadi కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా మనం అన్ని పప్పులు వేసి చేస్తాం కాబట్టి ఈ khichdi చాలా బాగుంటుందండి. ఉప్మా తినని వాళ్ళకు ఈసారి మీరు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ పప్పులన్నీ వేయించుకున్న తర్వాత రెండు స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని పల్లీలు మంచిగా ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లాన్ని మాత్రం కంపల్సరిగా వేసుకోండి. అల్లం వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లాన్ని వేసుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కాజులను కూడా వేసుకొని వేయించుకోవాలి. కాజు కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ మీ ఇష్టం, ఎన్ని అయినా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకు khichdi అంత టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని కొంచెం ఇలా కలుపుకొని వేయించుకోవాలి. ఇందులోకి సాల్ట్ వేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఒక నేను రెండు స్పూన్ల సాల్ట్ని అయితే వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి.
వన్ మినిట్ తర్వాత చూడండి, ఆనియన్స్ క్యారెట్ అయితే మంచిగా ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలను కూడా ఇలా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉప్మా రవ్వ, సూజీ రవ్వని వేసుకోవాలి. ఒక కప్పు రవ్వనైతే తీసుకుంటున్నాను నేను. అయితే ఇందులో నేను కొద్దిగా తగ్గించి ముప్పావు కప్పు రవ్వనే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మీ ఫ్యామిలీని బట్టి మీరు తినేటట్టుగా వేసుకోండి. నేను ఒక ముప్పావు కప్పు రవ్వనైతే వేసుకొని రవ్వని ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. మనం రవ్వని ఎంత బాగా వేయిస్తే మన khichdi అంత బాగుంటుందండి. కాబట్టి రవ్వ మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో రవ్వని తీసుకున్నామో ఒక కప్పు రవ్వకి ఐదు కప్పుల వాటర్ని వేడి చేసి వేసుకోండి. నేను ముప్పావు కప్పు రవ్వని వేసుకున్నాను కాబట్టి నేను నాలుగు కప్పుల వాటర్ని వేడి చేసి వేసుకుంటున్నాను. ఇలా వాటర్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసుకుంటే మనకు సాల్ట్ తెలిసిపోతుంది. సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అలాగే వదిలేయకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, వన్ మినిట్ తర్వాత మనకు రవ్వ ఇలా ఉంది. తొందరగానే ఉడికిపోతుంది రవ్వ. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి రవ్వ మనకి. ఇలా అంతా బాగా కలుపుకొని మనకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రవ్వ ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కొబ్బరి పల్లీ చట్నీతో టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో నిజంగా. ఇలా మీరు ఈసారి ఇలా rava kichadi చేసుకోండి, అబ్బా మీరే లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఉప్మా తినని వాళ్ళకు ఈ విధంగా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.